నమస్కార మిత్రాన్ని. ఇవాళ మనం pulihora avakaya ఎలా పెట్టుకోవాలో చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏం చేసామంటే రెండు మామిడికాయలు తీసుకుని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కొని పక్కన పెట్టుకున్నాము. ఆ తర్వాత ఒక కప్పుడు ఆవాలు, అంటే మెజరింగ్ కప్ మొత్తం ప్రాసెస్ అంతటికీ ఒకటే తీసుకోండి. ఒక కప్పు నిండా ఆవాలు తీసుకుని మెత్తగా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒకటి నుంచి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని బాగా వేడి చేసుకుని తీసుకుని పొయ్యి మీద తిప్పి రెడీగా పెట్టుకోండి. ఇందాక మనం కొట్టి పెట్టుకున్న ఆవపిండిని తీసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని బాగా ఉప్పుని ఆవపిండి అంతా పట్టించండి. ఇలా ఉప్పు కలపటం వల్ల వేడి నీళ్ళు కలిపి ఎండబెట్టిన తర్వాత ఆవపిండి అనేది కండ్రెక్కకుండా ఉంటుంది, అంటే చేదెక్కకుండా ఉంటుందన్నమాట. ఇట్లా మొత్తం ఉప్పుకి ఆవపిండి మొత్తం రెండు బాగా కలిసిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇందాక మనం కాచి పెట్టుకున్న వేడి నీళ్ళు, వేడి నీళ్ళైనా డైరెక్ట్గా పోసుకోవచ్చు, లేకపోతే చల్లార్చుకునైనా పోసుకోవచ్చు, అది మీ చాయిస్. మేమైతే వేడి నీళ్ళే పోస్తాం మా ఇంట్లో, మాకు ఈ ప్రాసెస్ అలవాటు. సో ఇట్లా వేడి నీళ్ళు పోసుకుంటే ఉండలు కట్టకుండా బాగా కలుస్తుంది అనమాట ఆవపిండితో. సో ఆ పిండిని మొత్తం నీళ్ళతో బాగా కలుపుకుని పల్చగా ప్లేట్ అంతా పరుచుకుని ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకోవాలి. సో పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండలో ఉంచిన ఆవపిండిని మొత్తాన్ని అంతా ప్లేట్లోంచి తీసుకుని ఒక బౌల్ లాగా వేసు బౌల్లో లా ఉన్న దాంట్లో వేసుకోండి, బౌల్లో ఉన్న దాంట్లో వేసుకోండి. అందులోనే ఒక ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆవలోనే నూనె వేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు ఉప్పు వేసుకున్నాం మేము. కావాలంటే తర్వాత సరి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి త్రీ డేస్ అయిన తర్వాత. ఇనీషియల్గా మాత్రం పావు కప్పు ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత అదే ఏదైతే మెజరింగ్ కప్ తీసుకున్నారో ఆ కప్పు నిండా కారం కూడా తీసుకుని కారం కూడా అందులో వేసేసుకుని మొత్తం ఆవపిండి, ఉప్పు, కారం, నూనె బాగా పట్టేలాగా ఒకదానికొకటి బాగా కలిసి మంచి టేస్టీ మిక్స్చర్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఆవకాయ, పెసరావకాయ వీటికి ఎలా కలుపుతామో అలా చక్కగా కలుపుకొని అందులో మనం తరుక్కొని పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసుకోండి. మేము రెండు కాయలు తీసుకున్నాం, మీడియం సైజ్ మామిడికాయలు రెండు తీసుకున్నాము. బాగా పట్టించిన తర్వాత ఏదైతే ఉప్పు కారం మిక్స్చర్ ఉందో ఆ మిక్స్చర్ని ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఏదైనా ఒక స్టోరేజ్ బాక్స్ తీసుకోండి. మేము ఫస్ట్ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టాము, తర్వాత జాడీలోకి షిఫ్ట్ చేస్తాము. ఆ బాక్స్లో అది మొత్తం పెట్టేసుకుని జాడీలో మొత్తం అది పెట్టేసుకుని పైన ఒక పావు కప్పు నూనె వేసుకున్నాము, సరిపోతుంది పావు కప్పు నూనె వేసుకుని దాన్ని త్రీ నైట్స్ కదపకుండా అలాగే ఉంచేసేయండి. ఉంచేస్తే మీకు pulihora avakaya బేస్ రెడీ అయిపోతుంది. సో ఈ pulihora avakaya ని ఇలా జాడీలో మీరు ఎన్ని ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇది వన్ ఇయర్ చాలా వాసన పోకుండా మంచిగా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఏ రోజైతే pulihora avakaya తిందాం అనుకుంటున్నారో ఆ రోజు pulihora avakaya పోపు పెట్టుకోవాలన్నమాట. సో ఏం చేస్తామంటే ఈ మిక్చర్ ఏదైతే ఉందో మనం నిలవ పెట్టుకున్న మిక్చర్ని తీసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసుకోండి. దానికి pulihora కి ఎలా పోపు పెడతామో ఫస్ట్ పల్లీలు వేయించుకుని తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు దింపేసే ముందు వేసుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత దాన్ని తీసి ఈ pulihora avakaya పేస్ట్లో వేసేసి చక్కగా బాగా కలుపుకుంటే మనకి pulihora avakaya రెడీ. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినచ్చు, లేదా నిన్న రాత్రి మిగిలిన అన్నంలో పొద్దున్నే నూనె వేసుకుని కూడా తినచ్చు. చాలా బాగుంటుంది.